అయిపోయిందా? రవి దశ ఎవడు యాదవ్ రవి.
बगाडे माते पूजा वेर छेनी
పెద్ద మనుషులు ప్రతాప్ నాయక్, లక్ష్మణ్ నాయక్ ఎక్కడ ఉన్నారు? ముందరకు రావాలి. అది ఏ ఫోటో ఏ ఫోటో ఏ ఫోటో. మహబూబ్ నగర్ జిల్లా కలెక్టర్ మేడం గారికి స్వాగతం, సుస్వాగతం. మా మహబూబ్ నగర్ జిల్లా అన్నగారికి మరియు
ते बिचारा छत अन जीत सवाई रखणु सत्य काम फतेह करनु अनु करन के तो बेटा તમારો ભાઈ કરન સમજનો કરન કેતાણે તમથી વિનંતી કરા છા. કાંઈ બી મિસ્ટેક વેગી હોય તો હમને એક્સક્યુઝ કરનું, માફી કરનું. જય સેવાલાલ.
మరి వారి యొక్క ఉత్సవాలు మనం ఈ రోజు నుంచి ట్వంటీ ఫస్ట్ వరకు జరుపుకుంటున్నాం. దానిలో భాగంగా ఈ రోజు జన్మదినోత్సవం మనము.
సంత్ సేవాలాల్ జయంతి ఉత్సవాల్లో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు మా తరపున. అప్పుడే దేవ్ సేవాలాల్ ఓర్ స్ఫూర్తితి అప్పన్ సే అత్తతాను ఎదగన మెలేసా అబ్బ కూడా సే మార్ ఒపీనియన్ కాంకతో కలిసికట్టుగా రాంతో కాయన సాధించవచ్చు. కాబట్టి చిన్న చిన్న ఇష్యూస్ కమ్యూనిటీ మా కాయనరతో అపనే అపన తీర్చలేని అపన అభివృద్ధి కోసం సే పాటుపడాలని మే కోరలేరు ఈ సందర్భంగా. Thank you sir.
ప్రజాప్రతినిధులందరికీ, అధికారులందరికీ మహబూబ్ నగర్లో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. మీ అందరికీ ఈ సందర్భంగా మరొకసారి నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. సంత్ సేవాలాల్ గారి స్ఫూర్తితో మనం చాలా రంగాల్లో ఆ స్ఫూర్తితో ముందుకు వెళ్తూ ఉన్నాము. ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటా ఉన్నాము. అదేవిధంగా అదే స్ఫూర్తితో ఇంకా ముందుకు వెళ్ళి మొత్తం అన్ని రంగాల్లోనూ కూడా మనకి కావలసిన అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్తామని చెప్పి ఆశిస్తున్నాను. అందరికీ మరొకసారి శుభాకాంక్షలు.
విజేంద్ర బోయి గారు, అలాగే ఎస్పీ గారు జానకి గారు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరికీ పేరు పేరున నమస్కారం. మా శేఖర్ నాయక్ గారు అందరి పేర్లు చదివిండ్రు, ట్రైబల్ వెల్ఫేర్ ఆఫీసర్ గారు. ఇక్కడికి వచ్చిన అనేక మంది గిరిజన ఉద్యోగులు, ఉద్యోగినులు, పిల్లలు, రాజకీయ ప్రతినిధులు అందరికీ నమస్కారం. ప్రతి తాండాకు కూడా ఎంత మారుమూల తాండా అయినా సరే బీటీ రోడ్డు ఆ తాండాకు వేయాల్సింది అని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నాం. ఆ నిర్ణయానికి అనుగుణంగానే ఈ మొదటి సంవత్సరము దాదాపుగా ఐదు కోట్ల రూపాయలు వెచ్చించి సేవాలాల్ మహారాజ్ గారి జయంతి ఉత్సవాలను జరుపుకుంటా ఉన్నారు. పోయినసారి వచ్చినప్పుడు అప్పటికప్పుడు జరుపుకున్నారు, కానీ ఈసారి చాలా పకడ్బందీగా బ్రహ్మాండంగా జరుపుకున్నారు. ఒక ఆర్గనైజ్డ్ వేగా జరుపుకుంటా ఉన్నారు. వచ్చేసారి ఇంకా బ్రహ్మాండంగా జరుపుకోవాలి. ఈసారి ఒక ఐదు వందల ఆరు వందల మంది వస్తే నెక్స్ట్ టైం ఐదు వేల మంది రావాలి. ఒక యూనిటీ ఉండాలి. అప్పుడే అందరూ కలిసి గొప్ప కార్యక్రమాలు చేయగలుగుతారు. తాండాలకు బీటీ రోడ్డు శాంక్షన్ చేయించి మొన్ననే శంకుస్థాపన చేసినాం. ఇంకా వచ్చే సంవత్సరం ఇంకా కొన్ని తాండాలు మిగిలి ఉన్నాయి, వాటికి కూడా చేస్తాం. మా కాల పరిమితి అయిపోయేంత వరకు ఏ గిరిజన తాండాకు కూడా బీటీ రోడ్ లేకుండా ఉండదు. ఇది మా అందరి సంకల్పం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మేమందరం కలిసి తీసుకున్న నిర్ణయం. అభివృద్ధి ఫలాలు తాండాలకు చేరినప్పుడే నిజమైన అభివృద్ధి. ఈరోజు నాకు గుర్తుంది, నేను చిన్న పిల్లగాన్ని, రవీంద్ర నాయక్ గారు ఆ రోజు మొత్తం గిరిజనులను ఏకం చేసి రిజర్వేషన్ కోసం ఢిల్లీ దాకా ఉద్యమాన్ని తీసుకుపోయిండ్రు. నాకు గుర్తు అది, చిన్న పిల్లగాని. కొన్ని వేల మంది బంజారా బిడ్డలు ఆడికొచ్చిండ్రు ఆ రోజు మీటింగ్. దాని తర్వాత ఢిల్లీకి ఉద్యమం తాకి ఇందిరాగాంధీ గారు మన గిరిజన బిడ్డలకు రిజర్వేషన్ కల్పించారు. నాకు తెలిసి భారతదేశ చరిత్రలో రిజర్వేషన్ కల్పించిన తర్వాత దాన్ని జాగ్రత్తగా పిల్లల కోసం వాడుకొని వాళ్ళకి చదువులు చెప్పించుకొని అత్యధిక సంఖ్యలో ఉద్యోగాలు తీసుకున్న జాతి ఏది అంటే మన బంజారా జాతి. అంటే ప్రభుత్వం ఆ రోజు అంబేద్కర్ గారు ఇచ్చిన ఫలాలను, అలాగే స్వర్గీయ ఇందిరాగాంధీ గారు మనకు ఈ రాష్ట్రంలో ఇచ్చిన ఫలాలను జాగ్రత్తగా ఉపయోగించుకొని మొదలు చదువుకొని ఆ తర్వాత ఉద్యోగాలు సంపాదించి ఈరోజు ఎక్కడికి పోయినా ప్రతి తాండాలో ఈరోజు ఆ చదువుతోటే మనము మీరంతా ఇంత పెద్ద పెద్ద ఉద్యోగాల్లో ఉన్నారు. పిల్లల కోసం, మన కోసం, మన భవిష్యత్తు కోసం ఆలోచన చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై సేవాలాల్.